హలో అండి, Prasanthi Maataluకు స్వాగతం. పిల్లలు వారం మొత్తం దోశలు పోసిచ్చినా హ్యాపీగా తింటారు. కానీ 2 రోజులు ఇడ్లీ పెడితే చాలు, అబ్బా ఈరోజు కూడా ఇడ్లీయా అని అంటారు కదండి. అందుకే ఒకరోజు ఇడ్లీ పెట్టండి, రెండో రోజు ఈ విధంగా ఉప్మా చేయండి. వెరైటీగా ఉంటుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం స్టవ్ మీద బాణలు పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు మనం మామూలుగా ఉప్మాకి వేసుకున్నట్లుగా తిరగమాత వేసేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయండి, కొంచెం దండిగా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసేసి అలాగే సాల్ట్ కూడా వేసేసేయండి. ఒకసారి బాగా కలిపి ముందుగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని దీనిపైన ఈ విధంగా వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి వాడ్చుకోండి. ఈలోగా మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఇడ్లీలని చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకుందాము. ఇడ్లీలు చూసారా, స్పాంజ్ లాగా చాలా చాలా మెత్తగా ఉన్నాయి. వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకోండి. ఎక్కువ టైం పట్టదండి మనకు. ఒక స్టవ్ మీద ఇడ్లీలు పెట్టి రెడీ చేసుకుంటే ఇంకో స్టవ్ మీద ఉల్లిపాయలు వాడిపోతాయి. మొత్తం ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఉల్లిపాయలు మూత తీసి చూద్దాము. చూసారా, కొద్దిగా వాడాయి, ఇంకా కొంచెం వాడాలి. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి వాడిస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు బాగా వాడిపోయాయండి. చూసారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఈ ఇడ్లీ ముక్కల్ని ఇందులో వేసేసేయండి. ఇప్పుడు మొత్తం బాగా ఒకసారి కలపండి. మనం వేసిన పసుపు ఇడ్లీకంతా కూడా బాగా పట్టుకోవాలి. ఇవి అక్కడక్కడ గరిటెతో ఈ విధంగా నొక్కినట్లయితే మిగతా ఇడ్లీలు ఏదన్నా ముక్కలు ఉన్నా కానీ పొడి పొడిగా అయిపోతాయి. ఈ విధంగా కలిపి ఒకసారి ఒక్క నిమిషం మూత పెట్టి వదిలేసేయండి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి. ఇప్పుడు ఇందులో మన ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా పప్పులు పొడి కానీ కూర పొడి కానీ ఉంటే అది వేసేసి అలాగే కారం కూడా వేసేసుకోండి. ఇవి రెండు వేసి బాగా కలపండి ఒకసారి. పచ్చిమిర్చి కారం సరిపోతుంది అనుకుంటే ఈ కారం స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ కూర పొడి కారం బాగా మిక్స్ అయిపోతే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇంతే అండి, వేడి వేడిగా ఉండే ఇడ్లీ ఉప్మా రెడీ అయిపోయింది. దీన్ని అయితే మేము చీయాలి అని కూడా అంటాము. ఇది ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, నెక్స్ట్ డే నుంచి అడుగుతారు, అమ్మ ఎప్పుడు ఇడ్లీ పెడతావు అని. ఎందుకంటే పక్క రోజు ఉప్మా చేస్తారు కదా, అందుకని. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching.